మధు అయితే ఇంకా తన ఫోన్ మర్చిపోయిందని చెప్పనని ఇంకా లోహి అయితే నా ఫోను ఇస్తావా అని చెప్పనంటే ఇంకా లోహిత అయితే ఇంకా చిన్ని ఫోటో చూసేసిన తర్వాత తనకైతే నోట్లో నుంచి ఇంకా మాట రాదు. నువ్వు లో లో నువ్వు అని చెప్పని అనగానే ఇంకా అక్కడికి శ్రేయ అయితే వస్తుంది. ఏంటి లోహి నువ్వు తనతో ఏంటి ఏందో మాట్లాడుతున్నావు, నిన్ను కూడా ఏదైనా బెదిరిస్తుందా చెప్పు, ఒక్క నిమిషంలో త తనని పని చూస్తానని చెప్పంటే, ఏంటి నువ్వు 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 చూసేది నా పని, నేను గాను ఒక్క మాట చెప్పుకనుంటే నీ పని అయిపోయింది, మీ ఇద్దరి పని, మీ ఇద్దరు ఆ పని పని చేత ఇలా నెక్లెస్ దాంట్లో పెట్టించారని చెప్పని నేను కానీ నాకు అందరి ముందు చెప్పుంటే నే మీ పరువు పోయి ఉంటుంది, అందులో ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారంటే మీ అత్తయ్య నిన్ను ఎలా చూస్తుంటుందో కొంచెమైనా అర్థం చేసుకున్నావా అని వార్నింగ్ ఇచ్చేసి ఇది ఇప్పుడుతోనే ఆపేసేయండి, లేదంటే ఇదే కానీ రిపీట్ అయ్యిందంటే తర్వాత నేనేంతో మీకు చూపిస్తాను అనగానే ఎప్పుడు చిన్ని అయితే అని చెప్పనని తెలిసింది లోహితకి. ఇంకా నువ్వేంటే తను చూసినప్పటి నుంచి తను ఏమన్నా బెదిరించిందా, ఎలా అయిపోయినావు అని చెప్పనని తను బాధపడుతూ తనైతే ఇంకా వెళ్తుంది. ఇంకా మా మహి అయితే ఇంకా వాయినం ఇవ్వాలని చెప్పనని చిన్నికి కూడా ఇవ్వాలని చెప్పని పంతులు గారి దగ్గర నుంచి గాజులు అలాగే పసుపు కుంకుమ అన్ని తీసుకొని వచ్చి ఇంకా చిన్ని ఫోటో దగ్గర అయితే ఇచ్చి, నువ్వు నాకు ఎప్పుడు కనిపిస్తావు చిన్ని, నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను, మా మమ్మీ తొంభై రోజులు నాకు గడువిచ్చింది, ఈ లోపల నాకు కనపలే చూ చూడు అని చెప్పనని, నువ్వైతే ఈ ఊర్లోనే ఉన్నావని నాకు అర్థం తెలిసిపోయింది అని చెప్పనని ఇంక చిన్ని ఫోటో దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దేవా అయితే ఇంటికొచ్చి ఇంకా నాగవల్లి కాడ ఇంక ఇంట్లో పెద్ద గొడవే జరుగుతుంది. ఏంది బావా నువ్వు చెప్పేది, ఆ బాలరాజు నీకు ఫోన్ చేసి ఆ బాలరాజు ఫోన్ చేసి ఈ విధంగా రౌడీలతో చిన్నీకి అండగా నేనున్నాను అని చెప్పని అన్నాడంట, నన్ను నిన్ను ఇద్దరిని చంపేస్తా అని చెప్పనంట. అంటే నన్ను చంపేంత దైవం ఉన్నాడా, వాడు అజ్ఞాతంలో ఉండి ఇదంతా నాటకం ఆడుతున్నాడు అని చెప్పిన నేనేటప్పటికీ ఇంకా నాగవల్లికైతే ఏం మాట్లాడాలి అసలు ఏం అర్థం కాక ఇంకా అలాగే చూస్తుంటుంది. నువ్వు చేసే పను క్లారిటీగా జరుగుతుందో లేదో చూసుకుంటున్నావా, ఎందుకు ఇలా జరుగుతుంది, అటు అప్పుడు కావేరి చచ్చి చిన్నిని బ్రతికిచ్చింది, ఇప్పుడు ఈ బాలరాజు కూడా ఉన్నాడు, చిన్ని బాలరాజు ఇద్దరు ఏకమయ్యారు అని చెప్పనంటే ఇంకా మన ఇద్దరి పని అవుట్. ఆ మహి ఆ చిన్నిని తీసుకొచ్చి మహి కంటగట్టి మన ఇద్దరు మన నెత్తి మీద ముదిబండలాగా తయారవుతారు ఇద్దరు, అప్పుడు మన ఇద్దరిని ఆడుకుంటారు అని చెప్పనని ఇంకా నాగవల్లి అయితే ముందుగా హెచ్చరిస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో ఏందో గొడవ జరుగుతుందని చెప్పని ఇంకా వాళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ అయితే ఇంకా మహి ఇనేస్తాడు. ఏంటి మమ్మీ బాలరాజు అంకులు చిన్ని కావేరి అని చెప్పని అంటున్నారు, ఏమైంది అని చెప్పనంటే ఆల్రెడీ ఇనేసే ఉంటాడు, కానీ మళ్ళీ ఏమి ఎందుకో మనకు అంతకు అవకాశం లేని మాట కదా అని చెప్పనని ఇంకా ఏమైంది డాడీ అంటే ఏదో పొలిటీషియన్ ప్రాబ్లమ్స్లే హెల్త్ బాగాలేదంట అంటే ఇంకా నాగవల్లి అంటుంది, డాడీ ముందు హెల్త్ గురించే కదా పట్టించుకోవాలి, తర్వాతే కదా పాలిటిక్స్ అని చెప్పనంటే ఇంకా మళ్ళీ కొడుకు వచ్చాడని ఇవేవి తనకు తెలియకోకుండా ఉండాలని చెప్పనని ఇంకా నా దేవ అయితే నటిస్తాడు. సర్లే నాన్న నాకు ఆల్రైట్గా ఉంది, నువ్వు వెళ్ళి పడుకోబో అంటే ఈరోజు పూజ ఎలా జరిగింది నాగవల్లి అంటే అక్కడ కూడా ఒక ఇన్సిడెంటే జరిగింది. అమ్మకి నువ్వు చెప్పేది ఒక మాట మనం అనేటప్పుడు ముందుగా ఆ మనిషి గురించి తెలుసుకోవాలి. గబక్కన ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి తను ఎలాంటిదో తెలిసింది, అదే తను నిజంగా ఎంత బాధపడుతుందో నీకేమైనా తెలుసా అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు ఇంకా దేవా కూడా అయితే ఏంది నాగవల్లి ముందు ఒక ఆడపిల్లని మన ఇంట్లో కన్నీళ్ళు పెట్టించావు, రేపు ఆ అమ్మాయికి వెళ్ళి సారీ చెప్పి తనకి వాయినం ఇచ్చేసిరా అని చెప్పనని అంటే ఇంకా మహి అయితే చాలా సంతోషపడతాడు. అంటే ఏంది బావ నువ్వు కూడా అని చెప్పనంటే నేను సారీ చెప్పడమా అని చెప్పని కళ్ళు ఎర్ర చేస్తే చూస్తుంది. దేవ నేను మహి ముందు అలా మాట్లాడాను ఎందుకంటే వాడికి మన ఇద్దరి మీద అనుమానం రాకూడదు అని చెప్పనని.